Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే జాబ్ క్యాలెండరు రీషెడ్యూల్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు మరిన్ని నియామకాలకు గ్రీన్ సిగ్నల్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ నెలలో మూడు కీలక నోటిఫికేషన్లు, ప్రభుత్వం వినూత్న నిర్ణయం, రిజర్వేషన్లో మార్పులు, సీఎం రేవంత్ ఆలోచనతోనే కార్యాచరణ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈరోజైతే జాబ్ క్యాలెండర్ గురించి కొంత న్యూస్ అయితే రావడం జరిగింది. సో మనకు ఉద్యోగ కల్పన, నిరుద్యోగులకు ఉపాధి లక్ష్యంగా అధికారంలోకి వచ్చిన సీఎం రేవంత్ ప్రభుత్వం మరిన్ని నియామకాల దిశగా దృష్టి సారించిందంటూ చూసుకోవచ్చు. గతంలో విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఇందుకోసం ముఖ్యమంత్రితో పాటు మంత్రుల బృందం ప్రత్యేకంగా సమావేశమై స్పష్టమైన కార్యాచరణ రూపొందించనుందంటూ చూసుకోవచ్చు. తెలంగాణలో నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్న ఉద్యోగ ప్రక్రియలు మళ్లీ ప్రారంభం కానున్నాయంటూ ఇవ్వడం జరిగింది. గత ఏడాది నుంచి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని కేంద్రంగా చేసుకుని నిలిపివేసిన ప్రభుత్వ నోటిఫికేషన్లు ఇప్పుడు ఒకదాని వెంట ఒకటి వెలువడనున్నాయంటూ చూసుకోవచ్చు. ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఏడాదిలోగా అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని, రెండున్నరేళ్లలో లక్ష ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ కూడా ప్రకటించిన నేపథ్యంలో నియామక సంస్థలు ఆ దిశగా సన్నద్ధమవుతున్నాయంటూ చూసుకోవచ్చు. ఇప్పటికే పలు శాఖలు, సంస్థలు, కార్పొరేషన్లు తమ తమ పరిధిలో ఖాళీలను ప్రభుత్వానికి నివేదించాయంటూ కూడా చూసుకోవచ్చు. ఆర్టీసీలో కొలువుల పండుగ మొదలైందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో రెవెన్యూ శాఖలో పురోగతిలో ఉండగా విద్యా, వైద్య, ఆరోగ్య శాఖల్లో పలు రకాల ఉద్యోగాల భర్తీ వేగంగా జరుగుతుందంటూ కూడా చూసుకోవచ్చు. మొత్తానికి ఎస్సీ వర్గీకరణ చట్టంతో జాప్యమైన ప్రక్రియ అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో దీని కారణంగా కొంత అయితే ఆగిపోవడం జరిగింది. సో ఇప్పుడు క్లారిటీ రావడంతో మరింత స్పీడ్గా నియామకాలు జరగబోతున్నాయంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ నెలాఖరులో రెండు కీలక నోటిఫికేషన్ అంటూ చూసుకోవచ్చు. ఈ నెలాఖరులోగా తొలి విడతగా రెండు పెద్ద నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశం ఉందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మహిళా శిశు సంక్షేమ శాఖలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ ఉద్యోగాలు, హెల్త్ డిపార్ట్మెంట్లో నాలుగు వేలకు పైగా పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఆర్టీసీలో మూడు వేలకు పైగా పోస్టులకు ఇప్పటికే అనుమతి లభించిందంటూ కూడా మనం చూసుకోవచ్చు. ఈ మూడు విభాగాలను మొదటి విడతలో పూర్తి చేసి యువతకు కొలువులు కల్పించేందుకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రూప్స్, పోలీసు, గురుకుల ఉద్యోగాలు తర్వాతే అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసిన తర్వాత దాని ప్రకారం మనకు నోటిఫికేషన్లు రాబోతున్నాయంటూ మనకు ఇవ్వడం జరిగింది. గత జాబ్ క్యాలెండర్ చూసుకుంటే మనకు మేలో గ్రూప్ టూ నోటిఫికేషన్ రావాలి, జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ రావాల్సి ఉంది. సో అలాగే ఫిబ్రవరిలో షెడ్యూల్ చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా రావాల్సి ఉండేది. సో అదైతే వాయిదా పడింది. సో మనకు రీషెడ్యూల్ చేసిన జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత వీటికి సంబంధించిన ప్రక్రియ కొంత ముందుకెళ్లే అవకాశం ఉందంటూ మనం చూసుకోవచ్చు. అదేవిధంగా గురుకులాలు కానీ, సింగరేణి కాలరీస్ కానీ, ఇంజనీరింగ్ విభాగాల్లో కూడా నియామకాలు త్వరలోనే చేపట్టే అవకాశం ఉందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఎప్పుడు ఏ పరీక్ష స్పష్టత ఇవ్వనున్న ప్రభుత్వం అంటూ కూడా చూసుకోవచ్చు. మనకు ప్రతి పరీక్ష నిర్వహణకు అటు అఖిల భారత పరీక్షల షెడ్యూల్, ఇటు రాష్ట్రంలోని ఇతర పరీక్షల సమయాన్ని కూడా పరిగణలోకి తీసుకొని షెడ్యూల్ ఖరారు చేయాల్సి ఉంటుందంటూ చూసుకోవచ్చు. దీనిపై త్వరలోనే ప్రభుత్వం నిర్ణయం వెలువడనుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే రీషెడ్యూల్ చేసిన జాబ్ క్యాలెండర్ రాబోతుంది. సో అదేవిధంగా ఈ నెలలో మనకు మరో మూడు నోటిఫికేషన్ అయితే రాబోతున్నాయంటూ మనకైతే న్యూస్ ఇవ్వడం జరిగింది.
సో మొత్తానికి సో మనకు నెలల తరబడి ఎదురు చూస్తున్న యువతకైతే త్వరలోనే కొత్త ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయంటూ చూసుకోవచ్చు. ఈ నియామక ప్రక్రియలు కనుక తుది దశకు చేరుకున్న వేళ కురుల జాతర మొదలైపోయిందనే సంకేతాలు కూడా ప్రభుత్వ వర్గాల నుంచి స్పష్టంగా వెలువడుతున్నాయంటూ చూసుకోవచ్చు. మొత్తానికైతే కురుల జాతర అయితే మొదలు కాబోతుందంటూ ఇవ్వడం జరిగింది. సో రెండు రోజులు లేట్ అయినా కూడా మనకు చాలా నోటిఫికేషన్ అయితే వరుసమటి రాబోతున్నాయి. సో నిరుద్యోగులు ఎలాంటి ఆందోళన చెందకుండా కొంత ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. సో మనం ముందు నుంచే ప్రిపరేషన్ చేస్తే కొంత సమయం అయితే మనకు మిగిలే అవకాశం ఉంటుంది. సో ఆ దిశగా ఆలోచించుకుంటూ కొంత ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నేడు నాలుగు వందల ఎనభై ఆరు మందికి ఉద్యోగ నియామకాలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు పత్రాలు అందజేయనున్న డిప్యూటీ సీఎం అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్ర విద్యుత్ ఉత్పత్తి సంస్థ టీజీ జెన్కోలో వివిధ కేటగిరీలకు చెందిన నాలుగు వందల ఎనభై ఆరు మందికి ఉప ముఖ్యమంత్రి శుక్రవారం నియామక పత్రాలు అందజేస్తారంటూ చూసుకోవచ్చు. మనకు ప్రజాభవన్లో జరిగే ఈ కార్యక్రమానికి విద్యుత్ ఉన్నతాధికారులు హాజరవుతారంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు నాలుగు వందల ఎనభై ఆరు మందికి నియామక పత్రాలు అయితే ఈరోజు అందజేయబోతుంది. సో మనకు విద్యుత్ సంస్థలు కూడా కొన్ని ఖాళీలకు సంబంధించి మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేశాను. సో మనకు ముందు ముందు అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ రాబోతున్నాయి. సో దీనికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ గురించి చూస్తున్న వారైతే కొంత మన ఛానల్ అయితే ఫాలో చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఆరోగ్య శాఖలో త్వరలో పదహారు వందల ఇరవై మూడు మంది స్పెషలిస్ట్ డాక్టర్లు అంటూ వార్త చూసుకోవచ్చు. భర్తీకి మెడికల్ బోర్డుకు మంత్రి దామోదర్ ఆదేశం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఆరోగ్య శాఖలో అయితే ఇటీవల చేపట్టిన నియామకాల ప్రక్రియలో భాగంగా కొత్తగా మరో పదహారు వందల ఇరవై మూడు స్పెషలిస్ట్ డాక్టర్ పోస్టులు భర్తీ కానున్నాయంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి సో మనకు వైద్య విధాన పరిషత్లోని ఆసుపత్రుల్లో స్పెషలిస్ట్ డాక్టర్ల సంఖ్య భారీగా పెరగనుందంటూ చూసుకోవచ్చు. మొత్తానికి పల్లెలకైతే స్పెషాలిటీ వైద్య సేవలు అందనున్నాయంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఆరోగ్య శాఖలో అయితే పదహారు వందల ఇరవై మూడు మంది స్పెషలిస్ట్ డాక్టర్లను భర్తీ చేయబోతుంది. దీనికి సంబంధించి నోటిఫికేషన్ రాగానే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా రెవెన్యూ శాఖలో రెండు వందల పదిహేడు పోస్టులు మంజూరు అంటూ వార్త చూసుకోవచ్చు. ఉత్తర్వులు జారీ, పదిహేను రెవెన్యూ మండలాల్లో మరో నూట ఎనభై తొమ్మిది పోస్టులు త్వరలో భర్తీ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రెవెన్యూ శాఖలో నూతనంగా పోస్టులు మంజూరు చేస్తూ ప్రభుత్వం అయితే అనుమతులు జారీ చేసింది. గురువారం ఈ మేరకు సీసీఎల్ఏలో రెండు వందల పదిహేడు పోస్టులు మంజూరు చేసిందంటూ చూసుకోవచ్చు. దీంతో పాటు పదిహేను రెవెన్యూ మండలాల్లో నూట ఎనభై తొమ్మిది పోస్టులను కూడా త్వరలో భర్తీ చేయనుందంటూ చూసుకోవచ్చు. సీసీఎల్ఏలో రెండు వందల పదిహేడు పోస్టులను తెలంగాణ ప్రభుత్వం మంజూరు చేసింది. దీంతో పాటు పదిహేను రెవెన్యూ మండలాల్లో నూట ఎనభై తొమ్మిది పోస్టులను కూడా త్వరలోనే భర్తీ చేయనుందంటూ ఇవ్వడం జరిగింది. ఇక కొత్తగా ఏర్పడిన రెండు రెవెన్యూ డివిజన్ల కోసం ఇరవై ఎనిమిది పోస్టులను కూడా మంజూరు చేసింది. ఈ మేరకు తెలంగాణ సర్కారు ఉత్తర్వులు విడుదల చేసిందంటూ చూసుకోవచ్చు. ఈ పోస్టులు అయితే ఆదిలాబాద్ జిల్లా, మహబూబ్నగర్, వనపర్తి, కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, నల్గొండ, జోగులాంబ గద్వాల జిల్లాలో భర్తీ చేసేందుకు ప్రభుత్వం త్వరలో నోటిఫికేషన్ ఇవ్వనున్నదంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మీకు ప్రత్యేకంగా అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు నకిలీ సర్టిఫికెట్లతో యాభై తొమ్మిది మందికి ఉద్యోగాలంటూ వార్త చూసుకోవచ్చు. తెలంగాణ పోలీస్ శాఖలో కలకలం, వెరిఫికేషన్ ప్రక్రియలో గుర్తింపు, సీసీఎస్లో ఫిర్యాదు చేసిన అధికారులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పోలీసుల దర్యాప్తు ప్రారంభమైంది అంటూ కూడా చూసుకోవచ్చు. ఎప్పుడైనా నకిలీ ధృవపత్రాలతో కనుక ప్రభుత్వ ఉద్యోగం పొందితే అది ఏ రోజుకైనా రిస్కే ఉంటుంది. సో రిటైర్మెంట్ వరకు కూడా టెన్షన్ పడుతూ ఉద్యోగం చేయాల్సి వస్తుంది. సో రిటైర్మెంట్ తర్వాత బయటపడినా కూడా మనకు రికవరీ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సో ప్రభుత్వ ఉద్యోగానికి ఎప్పుడైనా కూడా అన్ని ఒరిజినల్ ధృవపత్రాలతోటే ఉద్యోగం పొందే ప్రయత్నం చేయాలి. సో మనకు నకిలీ సర్టిఫికేట్తో పోలీసు ఉద్యోగం పొందిన వారి భాగోతం బయటపడిందంటూ చూసుకోవచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా యాభై తొమ్మిది మంది నకిలీ బోనాఫైడ్ సర్టిఫికేట్తో ఉద్యోగాలు పొందినట్టు పోలీస్ శాఖ తేల్చిందంటూ చూసుకోవచ్చు. వీరిపై చర్యలు తీసుకోవాలని సీసీఎస్లో అధికారులు ఫిర్యాదు చేశారంటూ చూసుకోవచ్చు. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారంటూ చూసుకోవచ్చు. వీరంతా ఇప్పటికే పోలీస్ శాఖ ఆధ్వర్యంలోని వివిధ విభాగాల్లో ఆయా ప్రాంతాల్లో సివిల్ ఎయిర్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారంటూ చూసుకోవచ్చు. దీంతో వీరిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారన్న అంశంపై తెలంగాణ పోలీస్ శాఖలో చర్చ జోరుగా సాగుతుందంటూ కూడా చూసుకోవచ్చు. సో మనకు లోకల్గా గుర్తించడంలో బోనాఫైడ్ సర్టిఫికేట్ కీలకంగా ఉంటుంది కాబట్టి దీన్ని ఆసరాగా చేసుకుని కొందరు తప్పుడు బోనాఫైడ్ సర్టిఫికేట్ను సృష్టించి ఉద్యోగాలు పొందినట్టు గుర్తించడం జరిగిందంటూ చూసుకోవచ్చు. మరికొందరు మాత్రం గుర్తింపు లేని స్కూల్లో చదువుకోవడం వల్ల అవి మూతపడడంతో తప్పని పరిస్థితుల్లో ఇలా చేశారన్న చర్చ కూడా జరిగిందంటూ చూసుకోవచ్చు. అయితే కేవలం ఈ యాభై తొమ్మిది మంది మాత్రమే ఇలా తప్పుడు సర్టిఫికేట్తో ఉద్యోగం పొందారా లేక ఇంకా చాలామంది ఉన్నారా అంటూ కొంత అనుమానం అయితే వ్యక్తమవుతుందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో ఇది ఒక్క పోలీస్ శాఖలో మాత్రమే కాదు, ఇతర ప్రభుత్వ విభాగాల్లో కూడా ఇలాంటి అభ్యర్థులు ఉన్నారన్న అభిప్రాయం కూడా నిరుద్యోగుల్లో వ్యక్తమవుతుందంటూ చూసుకోవచ్చు. సో దీంతో తాము ఉద్యోగాలకు అర్హత పొందలేకపోతున్నామంటూ స్థానిక అభ్యర్థులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో మరి ప్రభుత్వం కూడా ఇలాంటి వాటిపైన కొంత కూలంకషంగా వెరిఫికేషన్ చేసిన తర్వాత మాత్రమే ఉద్యోగ నియామకాలు అందించే ప్రయత్నం చేయాలి. సో మనకు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఏం చేస్తున్నట్టు మరొక పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ వ్యవహారం బహిర్గతమైన నేపథ్యంలో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఏం చేస్తుందన్న విమర్శలు కూడా వెల్లువెత్తున్నాయంటూ చూసుకోవచ్చు. తెలంగాణలో పోలీసు ఉద్యోగాలను Telangana state level police recruitment board భర్తీ చేస్తుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఆవిర్భావం తర్వాత ఈ బోర్డు ద్వారా పోలీసు శాఖలు దాదాపు యాభై వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేసినట్టు కూడా మనకు లెక్కలైతే చెప్పడం జరుగుతుంది. మరి శాంతి భద్రత పరిరక్షణలో అత్యంత కీలకమైన పోలీస్ శాఖలో ఉద్యోగాలను భర్తీ చేసే ఈ బోర్డు నియామకాల సందర్భంగా జరుగుతున్న అవకతవకలపై దృష్టి సారించకపోవడం విమర్శలు వ్యక్తమవుతున్నాయంటూ చూసుకోవచ్చు. సో మరి వెరిఫికేషన్ చేసే అధికారులే సో మరి తప్పుడు వ్యక్తులను తీసుకోవడంతో కొంత తప్పుడు సంకేతాలు అయితే పంపించినట్టు అవుతుంది. మరి దీనిపైన కొంత ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలించి కొంత నియామక ప్రక్రియ అయితే చేపట్టే ప్రయత్నం జరగాలి. మరి దీనిపైన ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు రాష్ట్రీయ ఇండియన్ మిలిటరీ కాలేజీ డెహ్రాడూన్కి సంబంధించి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు రెండు వేల ఇరవై ఆరు జూలై అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఎయిత్ క్లాస్ అడ్మిషన్కి అయితే నోటిఫికేషన్ వచ్చింది. సో ఎవరైతే రెండు వేల పదమూడు జూలై రెండు నుంచి రెండు వేల పదిహేను జనవరి ఒకటి మధ్య జన్మించి ఉంటారో వారైతే దీనికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మనకు పూర్తి చేసిన ఫామ్లు అయితే మనకు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేను లోపు మనకు ఎస్సీఈఆర్టీ ఆఫీస్కి అయితే పంపించవలసి ఉంటుంది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాం. మరింత సమాచారం కోసం అయితే S C E R T dot Telangana dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి అప్లికేషన్ చేసుకోవాలంటే మాత్రం ఫస్ట్ అయితే మనం దీనికి ఆర్ఐఎంసీ డెహ్రాడూన్కి సంబంధించి అప్లికేషన్ ఫీజు కడితే మనకు ఫామ్ అయితే పంపించడం జరుగుతుంది. సో ఆ ఫామ్ పంపించిన తర్వాత దాన్ని ఫిల్ చేసి మనకు ఎస్సీఈఆర్టీ డైరెక్టరేట్కి అయితే పంపించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి ప్రొసీజర్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంచారు, ఒకసారి చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే టీజీ ఐసెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల అంటూ చూసుకోవచ్చు. ఇరవై తొమ్మిది వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్, మనకు ఎంబీఏ, ఎంసీఏ కోర్సులో ప్రవేశాలు నిర్వహించే టీజీ ఐసెట్ రెండు వేల ఇరవై ఐదు కౌన్సిలింగ్ ప్రక్రియ షెడ్యూల్ని అయితే ఉన్నత విద్యామండలి విడుదల చేసినట్టు చూసుకోవచ్చు. మనకు ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఆన్లైన్లో వివరాలు నమోదు, అదేవిధంగా ప్రాసెసింగ్ ఫీజు చెల్లింపు, సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు స్లాట్ బుకింగ్కు అవకాశం కల్పించడం జరిగిందంటూ చూసుకోవచ్చు. ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరగనున్నది. ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు వెబ్ ఆప్షన్ నమోదు చేసుకోవచ్చు. ముప్పైన వెబ్ ఆప్షన్ల ఫ్రీజింగ్కు అవకాశం కల్పించడం జరుగుతుంది. సెప్టెంబర్ రెండవ తేదీన ఫస్ట్ ఫేజ్ సీట్ల కేటాయింపు జరగనుందంటూ చూసుకోవచ్చు. సీట్లు పొందిన అభ్యర్థులైతే సెప్టెంబర్ రెండు నుంచి ఐదు మధ్యలో సంబంధిత కాలేజీలో ట్యూషన్ ఫీజు చెల్లించి సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఫైనల్ ఫేజ్ షెడ్యూల్ కూడా అంటూ చూసుకోవచ్చు. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ఆన్లైన్లో వివరాల నమోదు, ప్రాసెసింగ్ ఫీజు చెల్లింపు, సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు స్లాట్ బుకింగ్కు అవకాశం కల్పించడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. తొమ్మిదవ తేదీన సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగనున్నది. తొమ్మిది నుంచి పది వరకు వెబ్ ఆప్షన్ల నమోదు, పదవ తేదీన వెబ్ ఆప్షన్ల ఫ్రీజింగ్కు అవకాశం కల్పించడం జరుగుతుంది. సెప్టెంబర్ పదమూడవ తేదీన ఫస్ట్ ఫేజ్ సీట్ల కేటాయింపు జరుగుతుందంటూ చూసుకోవచ్చు. సీట్లు పొందిన అభ్యర్థులైతే సెప్టెంబర్ పదమూడు నుంచి పదిహేనవ తేదీ మధ్యలో సంబంధిత కాలేజీలో ట్యూషన్ ఫీజు చెల్లించి సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సెప్టెంబర్ పదిహేనున స్పాట్ అడ్మిషన్లకు సంబంధించిన వివరాలను ప్రకటించనున్నారంటూ చూసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ ఐసెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా విద్యార్థుల సర్టిఫికెట్ ఇప్పించండి అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు కలెక్టర్ను ఆదేశించిన హెచ్ఆర్సీ మనకు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉందని కళాశాలలు సర్టిఫికెట్ ఉంచుకోవడం నిబంధనలకు విరుద్ధం అంటూ ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం విద్యా హక్కును హరించడమేనంటూ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ అయితే అభిప్రాయపడడం జరిగింది. సో ఇప్పటికైనా ఏదైనా కాలేజీలో మీ సర్టిఫికెట్ ఉంటే ఖచ్చితంగా హెచ్ఆర్సీని అయితే సంప్రదించే ప్రయత్నం చేయండి. లేదంటే జిల్లా కలెక్టర్ని సంప్రదించా కూడా దీనిపైన కొంత చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరోపాటు తీసుకుంటే ప్రమోషన్లో బీడీ టీచర్లకు న్యాయం చేయండి అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ పోస్టుల ప్రమోషన్లో బీడీ అర్హత ఉన్న హెచ్జిటి టీచర్లకు న్యాయం చేయాలంటూ వారైతే కోరడం జరుగుతుంది. మనకు ప్రమోషన్లో బీడీ ఉన్న వారికి కొంత ప్రాధాన్యత ఇచ్చి ఫిలప్ చేయాలంటూ వారైతే కోరడం జరుగుతుంది. మరి దీనిపైన కొంత బీడీ విద్యార్థులకైతే అన్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు డైరెక్ట్లో కూడా థర్టీ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రమోషన్లో కూడా బీడీ ఉన్న వారికి కొంత ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో కొంత అన్యాయం జరుగుతుందంటూ వారైతే ఆపోవడం జరుగుతుంది. సో మరి ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా బోగస్ అడ్మిషన్లు, చేరేది ప్రభుత్వ కాలేజీల్లో, చదివేది మాత్రం ప్రైవేట్ అంటూ వార్త చేసుకోవచ్చు. సో మనకు జూనియర్ కళాశాలలో కంత్రీ అడ్మిషన్ల దుమారం, ప్రవేశాల పెరుగుదలపై ఇంటర్ బోర్డు తప్పుడు లెక్కలు, అదేవిధంగా లెక్చరర్ల అనుమానాలు అంటూ వార్త చేసుకోవచ్చు. సో మొత్తానికి బోగస్ అడ్మిషన్లతోటి ప్రభుత్వ కాలేజీల్లో సంఖ్య పెరిగింది కానీ ప్రైవేట్ కళాశాలలో చదువుకుంటున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఇలా చదువుకోవడం వల్ల కూడా భవిష్యత్తులో ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తే కొంత ఆటంకం అయితే ఏర్పడే అవకాశం ఉంటుంది. సో మన వెరిఫికేషన్లో బయటపడే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇలాంటి తప్పుడు ఆలోచనలు అయితే చేసే ప్రయత్నం చేయొద్దు. సో ప్రభుత్వ కళాశాలలో అడ్మిషన్ తీసుకుంటే అందులోనే చదువుకునే ప్రయత్నం చేయండి. సో ప్రైవేట్గా ట్యూషన్ పెట్టుకొని ప్రిపరేషన్ చేసుకోవచ్చు. ప్రభుత్వ కళాశాలలో అడ్మిషన్ తీసుకుని ప్రైవేట్ కళాశాలలో చదువుకుంటే మాత్రం ఎంక్వైరీలో బయటపడితే మీ అడ్మిషన్ కూడా కొంత ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ దిశగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే చదువులను బట్టి ఫీజులు అంటూ వార్త చూసుకోవచ్చు. ఇష్టారాజ్యంగా ఇంజనీరింగ్ ఫీజులకు కళ్యాణ్, కొత్త మార్గదర్శకాలు విడుదల.
బోధనా ప్రమాణాలు, నాణ్యమైన విద్య, ఉపాధి అవకాశాలు, పరిశోధన వంటి అంశాల ఆధారంగా ఫీజుల నిర్ణయం అంటూ చూసుకోవచ్చు. ఈ ఏడాదికి పాత ఫీజులే, నిబంధనలు అమలు చేసిన కళాశాలలకే వచ్చే విద్యా సంవత్సరం నుంచి కొత్త ఫీజులు అంటూ వారు చూసుకోవచ్చు. మొత్తానికి ఈ సంవత్సరం ఇంజనీరింగ్ కళాశాలకైతే పాత ఫీజులే వర్తించబోతున్నాయి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి కొత్త ఫీజులు కొంత అమల్లోకి రావచ్చు. సో దీనికి సంబంధించి కొంత ప్రణాళికలు కూడా విడుదల చేయడం జరిగింది. సో మనకు విద్యా ప్రమాణాలు పాటించిన వాటికే కొంత గ్రేడ్ ఇచ్చి వాటికి ఫీజులు పెంచే అవకాశం ఉంది. సో అలా పాటించిన వాటికి ర్యాంకింగ్లో కొంత తక్కువ స్థాయి ఇచ్చి వాటికి ఫీజులు పెంచకపోవచ్చు అంటూ చూసుకోవచ్చు. ఇదైతే కొంత మంచి నిర్ణయమే. ఏదైనా అప్డేట్ను కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా టీచర్ల పదోన్నతుల కౌన్సిలింగ్ పునఃప్రారంభం అంటూ చూసుకోవచ్చు. ఈ నెల ఇరవై ఆరు వరకు కొనసాగనున్న ప్రక్రియ ఉత్తర్వులు జారీ చేసిన పాఠశాల విద్యాశాఖ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎట్టకేలకు ఆగిపోయిన టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియ మళ్ళీ స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. సో దీంతో మనకు పదోన్నతుల ద్వారా ఖాళీలు ఏర్పడే అవకాశం ఉంది. సో ఖాళీలకు సంబంధించి అప్డేట్ రాగానే మనకు డిఎస్సికి సంబంధించి కూడా కొంత అప్డేట్ సమాచారం రావచ్చు. సో దానికి సంబంధించి అయితే అప్డేట్ రాగానే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ నియామకాలు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు Telangana state level police recruitment board అయితే తెలంగాణ స్టేట్ ప్రాసిక్యూషన్ సర్వీస్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా assistant public prosecutor category six పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. సో మనకు మొత్తం పోస్టులు అయితే నూట పద్దెనిమిది ఉన్నాయి. Assistant public prosecutor multi zone వన్కు యాభై పోస్టులు ఉన్నాయి. మల్టీ జోన్ టూలో అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయంటూ చూసుకోవచ్చు. మనకు ఎల్ఎల్బి చేసిన వారు దీనికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఐదేళ్ళ లా చేసిన వారు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలోని క్రిమినల్ కోర్టులో కనీసం మూడేండ్లకు తక్కువ కాకుండా న్యాయవాద వృత్తి నిర్వహించి ఉండాలంటూ కూడా మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అయితే ముప్పై నాలుగు సంవత్సరాలు, సంబంధిత వర్గాలకు కొంత మినహాయింపు ఉంటుంది. సో మనకు అప్లికేషన్ తేదీలు వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనకు టీజీపీఆర్పీ డాట్ ఇన్ అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. దీనికి సంబంధించిన టెస్ట్ ప్యాటర్న్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు సెక్యూరిటీ విధుల్లోకి ట్రాన్స్జెండర్లు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు తెలంగాణ సర్కారు కీలక నిర్ణయం, ఆసక్తి గల వారికి మరో బంపర్ ఆఫర్ అంటూ ఇవ్వడం జరిగింది. సో త్వరలో జిహెచ్ఎంసీ మరియు ఆర్టీసీ, హెచ్ఎండిఏలలో నియామకం, దశల వారీగా IT కంపెనీలో సెక్యూరిటీ విధుల్లోకి అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి ట్రాన్స్జెండర్లకైతే కొంత ప్రభుత్వం ఉద్యోగ నియామకాలు అయితే కల్పించబోతుంది. సో మనకు త్వరలోనే జిహెచ్ఎంసీ మరియు ఆర్టీసీ, హెచ్ఎండిఏలు అయితే నియామకం చేపట్టబోతుంది. అదేవిధంగా మనకు IT కంపెనీలో కూడా సెక్యూరిటీ విధులకు తీసుకోబోతున్నారంటూ చూసుకోవచ్చు. వీటికి సంబంధించిన నోటిఫికేషన్ రాగానే మీకైతే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే పంజాబ్ అండ్ సింధు బ్యాంకులో కూడా ఎల్బీఓ కొలువులు అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తం అయితే ఏడు వందల యాభై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మన తెలంగాణకు సంబంధించి యాభై పోస్టులు ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికైతే డిగ్రీ ఉత్తీర్ణత అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వ రంగ బ్యాంకు లేదా రీజనల్ రూరల్ బ్యాంకులో కనీసం పద్దెనిమిది నెలలు అంతకంటే ఎక్కువ కాలం పనిచేసిన అనుభవం ఉండాలంటూ కూడా మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న వారైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ నాలుగు అంటూ చూసుకోవచ్చు. మరింత సమాచారం కోసం అయితే Punjab and Sind bank dot co dot ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే యూపీఎస్సీలో పదిహేను పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే గ్రూప్ బి మరియు గెస్టెడ్ అండ్ నాన్ మినిస్ట్రియల్ కేటగిరీకి చెందిన National Fire Service College Maharashtra, అదేవిధంగా Union Territory of Ladakh School Education డిపార్ట్మెంట్లో లెక్చరర్ ఇంగ్లీష్ మరియు మ్యాథ్స్ పోస్టులకు సంబంధించి దరఖాస్తు కోరుతుంది. మొత్తం పోస్టులు అయితే పదిహేను ఉన్నాయి. అసిస్టెంట్ డైరెక్టర్ మూడు ఉన్నాయి, లెక్చరర్ ఇంగ్లీష్ సంబంధించి ఐదు ఉన్నాయి, లెక్చరర్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఏడు ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఎలిజిబిలిటీ చూసుకొని దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఎనిమిది వరకు ఉంది. అదేవిధంగా ఇస్రోలో ఎల్పిఎస్సి తిరువనంతపురంలో ఇరవై మూడు పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో టెక్నికల్ అసిస్టెంట్ పన్నెండు ఉన్నాయి, సబ్ ఆఫీసర్ ఒకటి ఉంది, టెక్నీషియన్ బి ఆరు ఉన్నాయి, హెవీ వెహికల్ డ్రైవర్ ఏ రెండు ఉన్నాయి, లైట్ వెహికల్ డ్రైవర్ ఏ రెండు ఉన్నాయి. సో మనకు వీటికి సంబంధించి మెకానికల్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, sub officer, fitter, refrigerator and air conditioning mechanic, అదేవిధంగా హెవీ వెహికల్ డ్రైవర్ పోస్టులు అయితే ఉన్నాయి. సో మనకు ఐటీఐ లేదా డిప్లొమాలో ఉత్తీర్ణులై ఉండాలంటూ చూసుకోవచ్చు. మనకు పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలి. అదేవిధంగా ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అయితే ఆగస్టు ఇరవై ఆరు వరకు ఉంది. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే ఇస్రో డాట్ గౌ డాట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు ఈరోజు దరఖాస్తు చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఉన్న కొన్ని అప్లికేషన్ సంబంధించి చూసుకుంటే యూపీఎస్సీ ఈపీఎఫ్ఓలో రెండు వందల ముప్పై అకౌంట్ ఆఫీసర్ ఉద్యోగులకు సంబంధించి ఈరోజు లాస్ట్ డేట్ ఉంది. సో దీనికైతే బ్యాచిలర్ డిగ్రీ ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్లో కూడా ముప్పై ఐదు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. టెన్త్ డిప్లొమాలో ఉత్తీర్ణులై ఉండాలి. ఈరోజు లాస్ట్ డేటు. అదేవిధంగా ఫుట్వేర్ డిజైన్ అండ్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీ పోస్టులు పీజీ పిహెచ్డి ఉత్తీర్ణతో పాటు ఉద్యోగ అనుభవం ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. సో ఈరోజు లాస్ట్ డేటు. అదేవిధంగా ఇండియన్ ఆర్మీ అరవై ఆరవ షార్ట్ సర్వీస్ కమిషన్ టెక్ కోర్సుకు సంబంధించి బీఈ బీటెక్ ఉత్తీర్ణులు అర్హులంటూ చూసుకోవచ్చు. ఈరోజు దరఖాస్తుకు చివరి తేదీ. సో వీటికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూశారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have nice day.